మౌలాలీలోని ఆర్టీసీ కాలనీలో ప్రధాన రోడ్డు మార్గంలో గత ఆరు నెలలుగా రోడ్డు వేస్తామని రోడ్డు తవ్వి రోడ్డు పనులను నిలిపివేయడం జరిగింది. నిజంగా అధికారుల చేతగాని తనమని ప్రశ్నించిన స్థానిక మౌలాలి కార్పొరేటర్ సునీతా శేఖర్ యాదవ్. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ ఆరు నెలలుగా అధికారులకు చెబుతూనే ఉన్నాం, ఎప్పుడు చెప్పినా ఇదిగో అదిగో అని దాటివేస్తున్నారని, ఆరు నెలలుగా మౌలాలీలో ఏ ఒక్క పని జరగట్లేదని, కానీ మౌలాలీకి సంబంధించిన అధికారులు మాత్రం జీతాలు తీసుకుంటున్నారని అన్నారు.
ప్రజలు ఎందుకు అసౌకర్యం కలిగిస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ప్రజలు పన్నులు కట్టే డబ్బులతో మీరు జీతాలు చేసుకుంటున్నారని, కానీ ప్రజలకు మాత్రం పనులు చేసి పెట్టరా అని తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. రోజుకు ఎంతో మంది వాహనదారులు కింద పడిపోతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి త్వరగా రోడ్డు మరమ్మతులు పూర్తి చేయాలని కోరారు.
ఆర్టీసీ కాలనీ రోడ్డు ఆరు ఆరు నెలలైంది. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసి ఆరు నెలల నుంచి తవ్వి పెట్టిన రోడ్డుని ఆపేసిరు. ఇది పరిస్థితి. నిన్న వర్షం పడ్డది, రోజుకు ఇద్దరు ముగ్గురు పడుతున్నారు,
ఇద్దరు ముగ్గురు అయితే మస్తు పడుతున్నారు.
రోజు మస్తు మంది పడుతున్నారు.
వాన పడ్డప్పుడు మస్తు మంది పడుతున్నారు. ఇంక జరసేపు ఒకడు ఎవడైనా ఒకడు పడుతున్నారు.
పరిస్థితి రోజు పడడము ఇది కామన్. ఇక ఆఫీసర్ల పరిస్థితి ఎట్లుందంటే దున్నపోతు మీద వాన పడ్డట్టు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా, ఎన్నిసార్లు ధర్నాలు చేసినా, ఎన్నిసార్లు ధర్నాలు చేసినా వాళ్ళు కదలరు మెదలరు.
అది దోమలు దోమలు వస్తున్నాయి, నాలుగైదు రోజులు దోమలు.
ఏమన్నా అంటే కోడ్ కోడ్ అంటున్నారు. కోడ్ ఎలక్షన్ కోడ్ ఉన్నాక పనులు అవుతున్న డివిజన్లు ఎన్ని చూపియాలి హైదరాబాద్లో? కొబ్బరికాయ కొట్టి ఆరు నెలలు అవుతున్నాక ఇప్పుడు కోడ్ ఎందుకు? కోడ్కి ముందేమైంది? ఎందుకు ఆపిరు? ఎవరు ఆపిరు? ప్రజలకు తెలవాలి. ప్రజల నుంచి మీరు పన్నులు ఆపితే ఊరుకుంటారా? వాళ్ళు పన్నులు కట్టడం ఆపితే ఊరుకుంటారా? నేను మౌలాలి డివిజన్కి సంబంధించి అధికారులను అడుగుతున్నా, ఏఈ మధురిమ, డిఈ మహేష్, డిఈ లక్ష్మణ్ గారు, మీరు మౌలాలి డివిజన్కి పని చేస్తున్నారా లేదా? ఆరు నెలలుగా మౌలాలిలో ఆరు నెలలుగా మౌలాలిలో ఒక్క పని జరగట్లేదు. ఆరు నెలలుగా మీరు మీ ఆధ్వర్యంలో ఒక్క పని జరగలేదు. ఆరు నెలల నుంచి మీరు జీతాలు తీసుకుంటలేరా? ఆరు నెలల నుంచి మీరు జీతాలు తీసుకుంటలేరా? మౌలాలి అసలు మీ మీ ప్రోటోకాల్లో ఉందా లేదా? మరి మీకు బాధ్యతలు మౌలాలికి సంబంధించి ఉన్నప్పుడు ఎందుకు పని చేయరు? ఎందుకు ఈ పరిస్థితి, రోడ్డు పరిస్థితి ఈరోజు ఇంత దారుణంగా ఉంది? రోజు ధర్నా చేయాలా? ప్రజలు రోడ్ల మీదకి వచ్చి పన్నులు కట్టకపోతే ఇంటికి వచ్చి వసూలు చేస్తారు, ఫైన్లేసి వసూలు చేస్తారు. మరి పనులు మీరెందుకు పనులు చేయరు? మీరు పని చేయకుండా ఆరు నెలల నుంచి జీతాలు ఎట్లా తీసుకుంటారు? మీకు జీతాలకి డబ్బులు ఉంటాయి కానీ రోడ్లకు డబ్బులు ఉండవా? ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో ఎప్పుడైనా ఉందా? ఆరు నెలలు ఆపిన రోడ్డు ఎక్కడైనా ఉందా తెలంగాణలో, హైదరాబాద్లో? వెంటనే మీరు ఈ రెండు రోజులలో పనులు మొదలు పెట్టకపోతే ప్రజలందరూ రోడ్ల మీదకి వస్తారు, అధికారుల ఇళ్ళకి వస్తాం, మీ ఇళ్ళకి వస్తాం. మీ ఇంటి ముందు రోడ్లు ఎట్లున్నాయో చూస్తాం మేము కూడా. మీ ఇంటి ముందు రోడ్డు ఇట్లనే ఉంటే ఊరుకుంటారా? ఒక అధికారి ఇంటి ముందు రోడ్డు ఇట్లనే ఉంటే ఊరుకుంటారా? నేను అడుగుతున్న ఆరు నెలల నుంచి మీరు ఎట్లా జీతాలు తీసుకుంటారు? పని చేయనప్పుడు, ఒక్క పని కాలేదు మౌలాలిలో, పని చేయనప్పుడు.